Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ శ్రీ శివపురాణంలోని హరిహరుల స్వరూపం గురించి విందాము. సూత మహర్షి శౌనకాది మహామునులతో ఇలా అంటున్నాడు. మునేంద్రులారా, పూర్వము క్షుపుడు అనే రాజాదిరాజు ధర్మ మార్గాన ధరణి చక్రాన్ని ఏల్చూ ఉన్నాడు. ప్రజల్ని కంటికి ఇంపుగా ఎంతో చక్కగా పరిపాలన చేసుకుంటూ ఉన్నాడు. భృగువంశ సంజాతుడైన చ్యవన మహర్షి పుత్రుడు అగు దధీచి అనే మహర్షి అప్పుడప్పుడు రాజు వద్దకు వెళ్ళి ధర్మాలు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. క్షుప మహారాజు విష్ణు దేవుడికి భక్తాగ్రేసరుడు. దధీచి శివభక్త అగ్రగణ్యుడు. కొన్ని వేళలందు చక్రవర్తి దధీచి ముని ఆశ్రమానికి వెళ్ళి ధర్మ సందేహాలను తీర్చుకునేవాడు. ఒకరిపై ఒకరు భక్తి గౌరవం కలిగి ఉంటూ ఉన్నారు. కానీ ఎల్లవేళలా లోకం ఒకే తీరుగా ఉండదు కదా. మహారాజు దధీచి ఆశ్రమానికి ఎగిన ఒకప్పుడు ధర్మ సందేహం కలిగి, మునీంద్ర, ఈశ్వరుడు అష్టదిక్పాలకులలో ఒక్కడు మాత్రమే కదా. విష్ణువు అన్నచో ఈ అనంత విశ్వానికి సామ్రాట్టు, శ్రీ మహాలక్ష్మికి పెనిమిటి, దిగంబరి భిక్షువు, ఇల్లు వాకిలి వస్తు వాహనాలు లేని ఈశ్వరుని నీవు ఆరాధించడం నాకు మిక్కిలి వింతగా ఉంది అని అన్నాడు. ఆ మాటలు విని దధీచి ఇలా అంటున్నాడు. మహారాజా, నీవు పొరపాటు పడుతున్నావు. భిక్షాటనము సనాతన ధర్మానికి పూలబాట వంటిది. పెద్దల తీరుతెన్నులు మన ఆచరణ కోసమే కదా. ఇల్లు వాకిలి కలిగి భ్రాంతికి లోనైన వారు భవబంధాలకు చిక్కి విమోచన మార్గం లేక విలవిల్లాడడం లేదా? కావున శివునికి ఇల్లు వాకిలి లేదు, భిక్షాటన వనరించును. ఆదర్శ ప్రాయమగు శివలీలలు శివునకు తెలియను. మన కవి దురీహులు దశ దిశలా వ్యాపించి విశ్వరూపమున దిక్కులే ఆడంబరం అవుట అంత వింత ఏమున్నది? పిపీలికాది బ్రహ్మ పర్యంతము సర్వభూత హృదయనిష్ఠుడైన పరమేశ్వరుడు ఒక్కడే నివేశంలో ఉండునట్లు ఎట్లు వీలగుతుంది? అష్టసిద్ధులు నవనిధులు కుబేరునికి ఇచ్చిన దాత శివుడు కాక ఇంకెవరు? వస్తువాహనాలపై భ్రాంతి పామర్లకు ఉంటుంది తప్పించి పరమేశ్వరుడికి ఎలా ఉంటుంది? భక్త సులభుడు.
ఆశ్రిత వత్సలుడు శివుడు. భక్తుల హృదయమందిరమే శివుడు ఇల్లు వాకిలి. ఆ పరమార్థం తెలియని మూఢుడు శివుని నిందాలాపనలు ఆడతారు అని దధీచి పలుకులకు క్షుపునికి కోపోద్రేకం వచ్చింది. కోపావేశంతో ముందు వెనక ఆలోచించకుండా ఆ మునిరాజుని వజ్రాయుధంతో సంహారం చేసి రాజు వెళ్ళిపోతాడు. ముని శరీరం రెండు తునకలైపోయింది. కొన ప్రాణాలతో ఉన్న దధీచి తన తాతగారైన శుక్రాచార్యుడిని స్మరించి ధ్యానించి మృత సంజీవని విద్యా ప్రభావం వల్ల శుక్రుడు దధీచిని బ్రతికించి ఇక ముందెప్పుడుకి కూడా చావు లేకుండా ఉన్నట్లుగా మృత సంజీవని విద్యా మహామంత్రాన్ని ఉపదేశం చేశాడు. ఒక మండలం రోజులు జపించవలసిందిగా ఉపదేశం చేశాడు. నియమనిష్టలతో ఆ మంత్రాన్ని అతను 40 రోజులు తదేక దీక్షతో జపించాడు. శివుడు సంతోషం చెంది దధీచికి ఏం వరం కావాలో కోరుకోమని దర్శనం. దధీచి పరమానందం చెంది మృత్యువు లేని జీవనము, వజ్ర సన్నిభమైన శరీరము, ప్రాణరక్షార్థం త్రిశూలం ఒకటి ప్రసాదింపు అని ప్రార్థించాడు. శివుడు దధీచి ప్రార్థనలకు మన్నించాడు. పూర్వ వైరము పురస్కరించుకొని దధీచి క్షుపుని దగ్గరకు చేరి కాలితో కిరీటం తన్ని నేలపై పడేటట్టు చేశాడు. క్షుపుడు కళ్ళెర చేసి వజ్రాయంతో మునిని సంహరించాలని అనుకున్నాడు. ఆయుధము ముక్కువైందే కానీ ముని దృఢంగా ఉన్నాడు, కదలలేదు. రాజుకి కొలువులో కూటమినందు ఘోర పరాభవం జరిగినందుకు మిక్కిలి పరితాపం చెంది చేసేదేమీ లేక, ఆదినారాయణ, నీ అంశచే నేను రాజ్యము ఏల్చుండగా గోచిపాతరాయుడు నిండు సభలో నన్నేల కాలితో తన్నాడా? హరిహరి మాం పాలయ మాం పాలయ పాహిమాం పాహిమాం ఆర్తత్రాణపరాయణ పాహి పాహి అని దీనంగా వేడుకున్నాడు. దధీచి భక్తవ శంకర శంకర ఆశ్రిత కల్ప భుజమా శరణు శరణు అని ప్రార్థించాడు. ఆయనేమో హరిణ్ణి, ఈయనేమో హరుణ్ణి ప్రార్థించారు. మరి ఆ భక్తాగ్రేసర్లు కాబట్టి కేశవుడు క్షుప్ మహారాజును కాంచి, వత్స, క్షాత్రతేజమెందుకు కొరగానిది, బ్రహ్మతేజము బలీయమైనది, మహామంత్రానుష్ఠాన పరులగు బ్రాహ్మణులను దేవతలు సైతము నమస్కరించి గౌరవిస్తారు. దధీచి శివునకు కూర్చు భక్తుడు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి నేహనా నాస్తి కించన. పరమాత్మ స్వరూపం ఒకటే అయ్యుండి బుధులు వేరువేరుగా చెప్తున్నారు. హరిహర తత్వం అనేక రూపనామాలచే వెలిచుండును. హరియే హరుడు, హరుడే హరి, హరిహరులకు భేదము అనేది లేదు. మద్భక్త శంకర ద్వేషి మద్వేషి శంకర ప్రియ తావుభే నరకం యాతః మావచ్చంద్ర దివాకరే. నా భక్తుడగువాడు శివుని ద్వేషించినను, శివుడు భక్తుడు నన్ను ద్వేషించినను సూర్యచంద్రులున్నంతకాలము నరకబాధలు వారికి తప్పవు అని తెలియజేశారు. శివుడు దధీచిని చూసి, వత్స, ప్రజలను శాసించు రాజును నీవు అవమానించడం తప్పు. నా విష్ణువు పృథివీపతి, విష్ణువంశ సంభూతుడగు రాజు నవమాంస పాపకృత్యము, రాజులేని రాజ్యము అధర్మము, నాలుగు కాళ్లపై చిందులు త్రొక్కును. కావున రాజునకెల్లరూ విధేయులే మెలగుట ప్రజాక్షేమకరం. రాజానుమత ధర్మ, రాజు నాకు ఇష్టముగా ప్రవర్తించుట ధర్మము, ఆచరించుటే అగును అని బోధిస్తారు. నేటి నుండి మీరు ఇరువురు మనస్పర్ధలు మానుకొని మైత్రిగా మెలగవలసింది అని శివకేశవులు రాజునకు మునిరాజునకు హితోపదేశం చేస్తారు. ఈ కథ విన్నా చదివినా శత్రుపీడలు అంతరించును, అపమృత్యు తొలగును, మానసిక వ్యధ ఉండుట ఉండవు, ఆయురారోగ్యవంతులే పుత్ర పౌత్రులతో సుఖముగా వర్ధిల్లగలరు అని సూతుడు శౌనకాది మహామునులకి వివరిస్తారు. ఇది ప్రథమ శ్వాస సమాప్తం. ఏ కథలో అయినా సరే యుద్ధాలు జరిగినట్టుగా ఆ కథలో ఉంటే అవి వినడం వల్ల, చదవడం వల్ల కష్టాలు బాధలు తొలగిపోయి ప్రజలు సుఖంగా సంతోషంగా ఉంటారు. కష్టాలు బాధలు కలిగినప్పుడు ఆ అంశం ఉంటుంది. ఆ అంశాన్ని తప్పకుండా చదవడం కానీ వినడం కానీ చేస్తే అంతా శుభం కలుగుతుంది. ఓం నమః శివాయ.